హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కమ్యూటేషన్ రికవరీ రూల్స్ పైన సుప్రీంకోర్టు andhrapradesh ప్రభుత్వానికి ఒక నోటీస్ ఇచ్చింది. ఏ సందర్భంలో ఇచ్చింది అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో మనం చూస్తాం. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇప్పటివరకు Ajay Column కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఒక ఉద్యోగి పదవీ విరమణ చేసిన తర్వాత అతనికి వచ్చేటువంటి అనేక మొత్తాల్లో గ్రాట్యుటీ, సరెండర్ లీవ్తో పాటు కమ్యూటేషన్ కూడా వస్తుంది. అయితే కమ్యూటేషన్ని తీసుకున్న మొత్తాన్ని పదిహేను సంవత్సరాల్లో రికవరీ చేయాల్సిందని చెప్పేసి రూల్స్లో ఉంది. దాని ప్రకారం రికవరీ చేస్తూ వచ్చారు. అయితే మనకు ఉన్నటువంటి వడ్డీ రేట్లు తగ్గుదల కారణంగా ప పదిహేను సంవత్సరాలు అవసరం లేదు, పదకొండు సంవత్సరాలు మూడు నెలలు చెల్లిస్తే సరిపోతుందని చెప్పి అనేక రాష్ట్రాల్లో కూడా అనేక మంది పెన్షనర్సు, పెన్షన్ నాయకులు అనేక మంది కూడా హైకోర్టులకు వెళ్ళటం జరిగింది. మన రాష్ట్రంలో కూడా ఆ కారణం మీద కోర్టుకు వెళ్ళటం, కోర్టు కూడా ఏంటంటే కొంతకాలం మధ్యంతరంగా తీర్పునిచ్చి పెన్షన్ అది రికవరీ చెల్లించాల్సినటువంటి అవసరం లేదని చెప్పి మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ఫైనల్ జడ్జిమెంట్లో లేదు, ఖచ్చితంగా పదిహేను సంవత్సరాలు చెల్లించాల్సి ఇచ్చింది. అయితే ఈ సందర్భంలో కూడా అనేక రాష్ట్రాల్లో కూడా ఈ పరిస్థితి గందరగోళంగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా పదిహేను సంవత్సరాలు చెల్లించడం కరెక్ట్ కాదు అనేటువంటి ఉద్దేశంలో ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ మనకి మనకి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన హైకోర్టు ప్రభుత్వానికి అనుకూలంగా తీర్పిస్తూ ఈ రికవరీ పదిహేను సంవత్సరాలు ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఈ తీర్పుని సవాల్ చేస్తూ ఆంధ్రప్రదేశ్లో ఒక రిటైర్డ్ డిప్యూటీ తహసీల్దార్ గారు దాఖలు చేసినటువంటి ఎస్ఎల్పి స్పెషల్ పిటిషన్పై శుక్రవారం అంటే పన్నెండు తొమ్మిది ఇరవై ఐదున కోర్టు విచారణ జరిపి ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. దేనికంటే కమ్యూటేషన్ కింద నేను ఏడు పాయింట్ ఐదు ఐదు లక్షల మొత్తాన్ని నేను పొందాను. ఎయిట్ పర్సెంట్ వార్షిక వడ్డీతో లెక్క చూసుకుంటే ఇది పదకొండు సంవత్సరాల మూడు నెలలకే సరిపోతుంది. కానీ వారు మాత్రము A P civil pensions rules commutation rules పంతొమ్మిది వందల నలభై నాలుగు సెక్షన్ పద్దెనిమిది కింద పదిహేను నెలల పాటు రికవరీ చేస్తున్నారు. దానివల్ల నేను నష్టపోతున్నాను. మామూలుగా మూడు సంవత్సరాల ఏడు నెలల్లో రికవరీ ఎక్కువ కొనసాగించడం వల్ల నేను నష్టపోయాను. కాబట్టి ఇది రాజ్యాంగంగా విరుద్ధమైంది. ఈ నిబంధన రాజ్యాంగానికి విరుద్ధం. కాబట్టి నాకు న్యాయం చేయాలని వారు కోర్టుని ఆశ్రయించడం జరిగింది. సుప్రీంకోర్టు అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక నోటీస్ని జారీ చేసి వివరణ ఇవ్వాల్సిందిగా కోరింది. అయితే తదుపరి విచారణలో కోర్టు ఈ సెక్షన్లో ఉన్నటువంటి అన్ని అంశాలను కూడా పరిశీలిస్తుంది. ఫ్రెండ్స్, ఇది ఇప్పటికీ తాజా విషయం. అయితే ఈ సందర్భంలో కొంతమంది మిత్రులకు విజ్ఞప్తి, ఇంతమంది ఇంత క్రితం రికవరీ మీద కూడా నేను మూడు నాలుగు వీడియోలు చేస్తున్నాను ఎప్పటికప్పుడు. అయితే వాళ్ళు లేటుగా చూసి, అంటే రెండు వేల ఇరవై నాలుగులో చేసినటువంటి వీడియో రిపీట్ చేసి మీరు ఓల్డ్ న్యూస్ ఇస్తున్నారు, మీరు నిద్రపోతున్నారా అని చెప్పి కూడా అనటం జరుగుతుంది. ఒక వ్యక్తిని మాట్లాడేటప్పుడు మనం గౌరవంతో మాట్లాడాలా. మీరు చెప్పదలుచుకుంటే చాలా సున్నితంగా కూడా చెప్పొచ్చు. మీ తప్పు పెట్టుకొని రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో ఉన్నటువంటి వీడియోలు ఇప్పుడు చూసి నన్ను క్వశ్చన్ చేయటం అనేది కరెక్ట్ కాదు. నేను మామూలుగా జనరల్ యూట్యూబర్ని కాదు, నేను నేను ఒక పెన్షనర్ని. ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్ల ఒక ఇబ్బందుల్ని వాళ్ళకి ఎప్పటికప్పుడు సమాచారం ఇవ్వాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియో చేస్తున్నాను. కాబట్టి సహకరించండి. ఏదైనా మీరు చెప్పదలుచుకుంటే సున్నితంగా, నైపుణ్యంగా మీరు చెప్తే నేను ఖచ్చితంగా నా పొరపాట్లను కూడా స్వీకరిస్తాను. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ మిత్రులందరూ కూడా షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇట్లు Ajay కుమార్.